హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం తల్లి. ఈరోజు మా గోపాల్ తను ఎప్పుడు నమ్మ
మా ఊర్లో చేసుకునే పులావ్ ఈరోజు మేము చేస్తున్నాము.
ఎన్నిసార్లు పెట్టాను నాకు
ఎన్నిసార్లు అండి
అమ్మ, తను చాలా బాగా పులావ్ చేస్తాడమ్మా. ఒకసారి మా మాకు కూడా చేసి చూపించు, మా వీవర్స్ కూడా అని చెప్పాను. అందుకని ఈరోజు ఎలా చేసుకోవాలి ఏంటి, తన స్టైల్లో ఎలా చేస్తాడో చూసేద్దాం.
అమ్మ కేజీ మటన్ తీసుకుంటున్నాను. పోసి ఇట్లా పోసేసుకుంటున్నాను.
ఓకే.
సరిపడంత ఉప్పు, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కారము, పసుపు, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు తగినంత, పుదీనా సగము, పచ్చిమిర్చి ఒక ఐదు లేక ఆరు, మిగతాయి తర్వాత నీళ్ళలో వేసుకుందాము. కొంచెము పెరుగు, కొంచెం ఆయిల్, తర్వాత ఇవన్నీ సాజీరా, సోంపు, యాలక్కాయలు, జాపత్రి, బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని పిండుకోవాలి. ఇప్పుడైతే ఒక కేజీ బియ్యం కేజీ బియ్యము నానేసి పెట్టుకున్నాము.
కేజీ మటన్ కేజీ
కేజీ mutton ఒక అర్ధగంట సేపు నానబెట్టుకొని ఇప్పుడు అన్నీ వేసుకున్న మటన్ని కొంచెము మ్యాగ్నేట్ చేసుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము.
సరే.
చూసినారు కదా, ముక్క ఇట్లా ఉండాలి, బోన్స్తో పాటు పీస్ కూడా ఇట్లా ఉండాలి. దాంతోపాటు నీరు కూడా బాగా బయటకు వచ్చినాయి చూడండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు దీనికి ఉడకబెట్టుకుందాం.
పెట్టుకున్న తర్వాత హై హై ఫ్లోలో కొంచెం త్రీ విజిల్స్ రావాలి. ఇప్పుడు విజిల్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు
వెయిట్ చేద్దాం.
వెయిట్ చేద్దాం. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసుకుందాము. ఇలా ఉడికింది. ఈ ఉడికిన దాన్ని గిన్నెలో తీసుకుందాము. కుక్కర్ని మనం కడుక్కుందాము.
లోపలంతా తీసేసి కుక్కర్ని ఒకసారి తోముకొని చేస్తావా?
తీసేసి ఒకసారి కడుక్కుని
సరే.
సరే. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం. గిన్నె బాగా కాగిన తర్వాత నూనె వేసుకుందాం. నూనె తర్వాత రెండు స్పూన్ల నెయ్యి, ఈ స్పూన్తో రెండు స్పూన్ల నెయ్యి. తర్వాత మనం పెట్టుకున్న దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగం ఇవన్నీ వేసుకోవాలి.
షాజీరా మర్చిపోయావా?
సాజీరా సాజీరా ఇవన్నీ వేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మిగిలిన పచ్చిమిరపకాయలు, కొంచెం మిగిలిన పుదీనా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడి ఉడికించుకున్న ముక్కలను వేసుకుందాము.
బోటాలు అన్ని బోన్తో తెచ్చాడు. ఇట్లా బోన్తో తెచ్చుకుంటే టేస్ట్ బాగుంటుందంట. ప్రతి ముక్క బోన్తోనే ఉంది.
మటన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం రెండున్నర బియ్యం పోసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల నీళ్ళు పోసుకోవాలి.
నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు ఒక కేజీకి ఒక కొబ్బరికాయ పాలు తీసినాము, దీంట్లో పోసుకున్నాము.
నాలుగు కప్పులు కదా, నాలుగు కప్పులు అంటే
నాలుగు కప్పులు.
రెండు.
ఇందాకలా మనం మటన్ వేసుకున్నాం కదా, ఆ మటన్లో మిగిలిన సూప్ ఇది. సూపు ఒక కప్పు అయింది.
ఒక కప్పు అవ్వలేదురా నాన్న. మూడు.
మూడు, ఒక కప్పు నీళ్ళు, మొత్తం నాలుగు కప్పుల నీళ్ళు. ఇది చేతి తీసేసి ఆ నీళ్ళు కాగుతున్నాయి కదా, ఇప్పుడు బియ్యము ఉడ ఉడబోసుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం ఏడెక్కే వరకు కొంచెం మూత పెట్టుకుందాం.
పెట్టేసేయి.
ఇప్పుడు మనము మూత పెట్టుకున్న తర్వాత ఇట్లా ఉడికించుకోవాలి. కొంచెము ఉడికించుకున్న తర్వాత వడబోసుకున్న వడబోసుకున్న బియ్యము పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని కొంచెం అట్లా టేస్ట్ చూసి తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత తిప్పుకోవాలి. ఇంకోసారి ఇట్లా టేస్ట్ చూడాలి.
సరిపోయిందా?
సరిపోయింది. తర్వాత మూత పెట్టుకొని రెండు ఈజీలు వచ్చేటట్టు చూసుకోవాలి హై మీద. చూసినారు కదా, ఇందాకలా మనం చేసిన బిర్యానీ ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం. ఇగో చూడండి, ఇలా ఉంటుంది. అయిపోయింది కదమ్మా, దీంట్లో వడ్డించండి.
ఓకే, తీస్తా. బోన్తో అయ్యేటప్పటికి మటన్ కూడా బాగుంది గోపాల్.
బాగా బాగా మెత్తగా ఉడికింది. మా మనం బిర్యానీ చేసినాం కదా, ఒకసారి టేస్ట్ చూసుకోండి.
ఫస్ట్ నువ్వు తీసుకో గోపాల్.
తినండి,
లేదు లేదు, చే స్పూన్తో తినేసే నాన్న.
వేసేయండి దీనిలో.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది,
నువ్వు చేసింది నిన్నే అడుగుతున్నా నేను, ఎలా ఉందని.
బాగుంది, చాలా బాగుంది.
మీరు చెప్పండి ఎట్లా ఉందో.
ఎలా ఉందమ్మా? ఎట్లా ఉన్నదమ్మా?
అమ్మ కొబ్బరి పాలు ఎక్కువ ఎప్పుడైనా కూడా ఒక కేజీకి మటను, ఒక కేజీ బియ్యం, ఒక కొబ్బరికాయ. టేస్ట్ చాలా బాగుంది. మా గోపాల్ ఎలా చేశాడో మీరు కూడా అలా ట్రై చేసి చూడండి, సరేనా? నువ్వు చెప్పు సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తావు అన్నది.
దానికి ఏం చెప్పాలి? మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఎలా చేశానో చూసి
నేను ఎలా చేశానో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మెసేజ్ చేయమని మరి వాళ్ళని.
మెసేజ్ మీకు నచ్చినట్లయితే మెసేజ్ పెట్టండి, మెసేజ్ చేయండి.
అమ్మ చాలా టేస్టీగా చేస్తాడు, కానీ సిగ్గరి. ఏం చేస్తాం పిల్లడికి. ఇంకొక రెండు మూడు బాగా చేసే చేపిస్తాను మన గోపాల్తో. Thank you so much.